ఇక సోషల్ మీడియా సైకోగాళ్ళని శిక్షించాలంటూ singer cum dubbing artist Chinmayi Sripaada Hyderabad పోలీసులను ఆశ్రయించారు. తమ వ్యక్తిగత విషయాలను ట్రోల్ చేయడమే కాకుండా తమ పిల్లల్ని కూడా అందులోకి లాగుతున్నారంటూ ఆమె కంప్లైంట్ చేశారు. అంతేకాదు, ఈ విషయంలో న్యాయం జరిగే వరకు ఎంతవరకైనా పోరాటం చేస్తామని ప్రకటించారు ఆమె. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఎవడు పడితే వాడు ఎలా పడితే అలా వాగితే బెండు తీస్తామని ఇప్పటికే నగర కమిషనర్ సజ్జనార్ ప్రకటించిన నేపథ్యంలో తాజా కేసును కూడా ఆయన సైబర్ క్రైమ్ పోలీసులకు అప్పగించారు. దీంతో తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది.
నిన్న మెగాస్టార్, ఈరోజు సింగర్ చిన్మయి శ్రీపాద. సెలబ్రిటీలే సాఫ్ట్ టార్గెటా? వేల మందిలో పట్టించుకోరులే అనే ధీమానా? బరితెగించిన తనమా? సోషల్ మీడియాలో ఏదైనా పోస్టు పెట్టినా, అభిప్రాయం వ్యక్తం చేసినా వెంటనే ముందుగా కామెంట్ చేసి అవతలి వారి దృష్టిని ఆకర్షించాలనో లేక తమ నోటి తుత్తర తీర్చుకోవాలనో అనుకునేవారు బోలెడు మంది ఉంటారు. అయితే ఈ క్రమంలో సెలబ్రిటీలు సాఫ్ట్ టార్గెట్ అవుతుండటంతో పాటు చెప్పలేనంతగా వారి ఇమేజ్ కూడా డ్యామేజ్ అవుతోంది. దీంతో చాలామంది సోషల్ మీడియాకి దూరంగా ఉండటం బెటర్ అనే అభిప్రాయానికి వస్తున్నారు. తాజాగా సింగర్ చిన్మయి శ్రీపాద పెట్టిన పోస్టుపై వేధింపులకు దిగారు కొందరు. దీనిపై ఆమె తీవ్రంగా స్పందించారు. తాను పెట్టిన పోస్టుపై తనని మాత్రమే కాకుండా తన కుటుంబ సభ్యులను, పిల్లలను కూడా టార్గెట్ చేయడంపై మండిపడింది. సిటీ పోలీస్ కమిషనర్ సజ్జనార్ను ట్యాగ్ చేసి కంప్లైంట్ చేసింది. తన పిల్లలపై ట్రోల్ చేసిన వాళ్లను కఠినంగా శిక్షించాలని, దీనిపై ఎన్నాళ్లైనా సరే న్యాయ పోరాటం చేస్తానంటూ చెప్పిందామె. వెంటనే స్పందించిన సిపి సజ్జనార్ ఆమె కంప్లైంట్ను సైబర్ క్రైమ్ స్టేషన్కి అప్పగించారు. సింగర్ కమ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన చిన్మయి శ్రీపాద కొన్ని అంశాలపై తన అభిప్రాయాన్ని బలంగా సోషల్ మీడియా వేదికగా వినిపిస్తారు. అయితే తన భర్త రాహుల్ రవీంద్రన్ తీసిన గర్ల్ ఫ్రెండ్ మూవీ ప్రమోషన్లో చేసిన ఓ కామెంట్ని ఆధారంగా చేసుకుని ఆమెను కొందరు టార్గెట్ చేశారు. రాహుల్ రవీంద్రన్ తన భార్య మంగళసూత్రం ధరించాలా వద్దా అనేది ఆమె చాయిస్ అని చెప్పారు. దానిని బేస్ చేసుకుని తెగ ట్రోలింగ్ చేయడమే కాకుండా వారి పిల్లలను కూడా ఈ సైకోలు టార్గెట్ చేశారు. దీనిపై రియాక్ట్ అయిన సిపి సజ్జనార్ ఈ ఘటనపై విచారణ జరుపుతామన్నారు. గత నెలలో కూడా ఇలానే నటుడు చిరంజీవిని సోషల్ మీడియాలో అసభ్యంగా డీప్ ఫేక్ వీడియోలు చేయడం గుర్తుండే ఉంటుంది. దానిపై కూడా సజ్జనార్ స్పందించి వాటిని డిలీట్ చేయించారు. ఇప్పటికే C P Sajjanar online trolling, social మీడియాలో అసభ్య పోస్టులపై సీరియస్గా రియాక్ట్ అవుతున్న తరుణంలో సింగర్ చిన్మయి ఫిర్యాదు కూడా ప్రాధాన్యత సంతరించుకుంది.